మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
గూడు లేని నిరుపేదల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల హామీలైన ఆరు గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని నేడు CM Revanth రెడ్డి ప్రారంభించనున్నారు. భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి సన్నిధిలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుడుతున్నారు. దీంతో ఇందిరమ్మ ఇళ్లు ఎవరికిస్తారు, అర్హతలేంటి, లబ్ధిదారులను ఎలా ఎంపిక చేస్తారు అనే విషయాలపై చర్చ మొదలైంది. పథకానికి అర్హులు మార్గదర్శకాల్ని ప్రభుత్వం దాదాపుగా ఖరారు చేసింది. ఇందిరమ్మ ఇంటి పథకాన్ని విడతల వారీగా అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. మొదటి విడతలో సొంత స్థలం, రేషన్ కార్డున్న వాళ్లకే పథకాన్ని అందించనున్నారు. రెండవ దశలో స్థలాలు లేని వాళ్లకి స్థలం అందించి ఆర్థిక సాయం చేయనున్నట్టు సమాచారం. ఇంటి స్థలాల పంపిణీ కోసం భూమిని సేకరించేందుకు కాస్త సమయం పట్టే అవకాశం ఉండడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. పేదలకు పంపిణీ కోసం భారీగా భూమిని సేకరించాల్సి ఉంది. తొలి విడతలో నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇళ్ల చొప్పున కేటాయించనున్నారు. అనంతరం దశల వారీగా గూడు లేని నిరుపేదల సొంతింటి కల నెరవేర్చనున్నారు. ఇందిరమ్మ ఇంటిని మహిళల పేరు మీదే మంజూరు చేస్తారు. గ్రామ వార్డు సభల్లో అర్హుల్ని ఫైనల్ చేస్తారు. అక్కడ ఆమోదం పొందిన తర్వాతే లబ్ధిదారులను కలెక్టర్ ఎంపిక చేస్తారు. లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో ప్రదర్శించాక సమీక్షించి ఖరారు చేస్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టరే ఇంటిని మంజూరు చేస్తారు. జిల్లాలో కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్లో కమిషనర్ ఎంపిక చేసిన బృందాలు లబ్ధిదారుల అర్హతల్ని పరిశీలిస్తాయి. లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డు సభల్లో ప్రదర్శిస్తారు. ప్రభుత్వం ఇచ్చిన నమూనా ఆధారంగా ఇంటి నిర్మాణం చేపట్టాలి. నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇంటి నిర్మించాలి. కిచెన్, బాత్రూమ్ ప్రత్యేకంగా ఉండాలి. ఆర్సీసీ రూఫ్తో ఇంటి నిర్మించాలి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి అదే స్థలంలో కొత్తింటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు అందిస్తారు. ఐదు లక్షలు వివిధ దఫాలుగా లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయనున్నారు. ఏ ఏ దశల్లో ఈ నిధుల్ని విడుదల చేయాలన్న నిబంధనల్ని సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు నాలుగు దశల్లో నిర్మాణ వ్యయాన్ని అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. బేస్మెంట్ స్థాయిలో లక్ష, పైకప్పు నిర్మాణం జరిగే సమయంలో మరో లక్ష, పైకప్పు నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంకో రెండు లక్షలు, ఇంటి నిర్మాణం పూర్తయ్యాక మరో లక్ష రూపాయలు అందించనున్నారు. నిర్మాణ దశల ఆధారంగా అధికారుల పరిశీలన అనంతరం ఆధార్ ఆధారంగా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో ఆ మొత్తాన్ని జమ చేయనున్నారు. ఇలాంటి అక్రమాలు జరగకుండా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది.